హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ ఈ వీడియోలో మీకు సరికొత్త మోడల్ తోటి zimmichooo sarees తోటి మీ ముందుకు వచ్చాము. జిమ్మీచూ మన ఛానల్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగనే ఈ మోడల్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. ప్లస్ హెవీ క్వాలిటీ అండి, ఒరిజినల్ క్వాలిటీ జిమ్మీచూ కూడా. కింద బార్డర్ వచ్చేసి ముత్యాల వర్క్ వస్తుంది. అవి కూడా చాలా బాగుంటాయండి శారీ మాత్రం. ఇదిగోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంత న్యూ మోడల్ మన ఛానల్లోనే మీరు చూస్తూ ఉంటుంటారు. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత షైనీగా ఉందో, చాలా హెవీ క్లాత్ అండి, చాలా బాగుంటుంది, మంచి బ్రాండెడ్. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ మొత్తం వస్తుందండి, చాలా హెవీగా ఉంటుంది. అన్ని క్యాట్లాగ్ శారీసే, మీకు క్యాట్లాగ్స్ కూడా చూపిస్తాము. మంచి sarees, దయచేసి అందరూ చెప్పేటప్పుడు కొంచెం గమనించండి దయచేసి. ఇదిగోండి, దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంతవరకు మీరు ఏ ఛానల్లో చూసుండ్రు ముత్యాల వర్క్ వచ్చేసి. బ్లౌజ్ కూడా మొత్తం వస్తుంది, హ్యాండ్స్ వర్క్ కాకుండా. ఇంత మంచి sarees మీ ముందుకు తీసుకొచ్చాం. 6 కలర్స్ అండి, ఎక్సలెంటెడ్ కలర్స్ అన్నీ కూడా. ఇది సీ గ్రీన్ కలరు, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా మొత్తం కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి శారీ వచ్చేసి ఇది పర్పల్ కలర్, లైట్ షేడు, చాలా బాగుంటుంది శారీ మాత్రం. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చేసి పళ్ళు మొత్తం వస్తుంది. కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది. కింద ఇది లేస్ కూడా హెవీగా స్ట్రాంగ్గా ఉంటుందండి, డెలికేటెడ్ కాదు, అది గమనించండి. లేస్ వచ్చేసి ఇంత న్యూ మోడల్ మన ఛానల్లోనే చూస్తుంటారు. స్టోన్ కూడా భలే షైనీగా ఉంది. ఫ్యాబ్రిక్ని బట్టి మీకు షైనింగ్ కానీ అంత బాగుంటుంది, మిస్ కాకండి. ఇవి మాత్రం sarees సూపర్ ఉంటాయి. ఈ శారీ వచ్చేసి బ్లౌజ్, ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తున్నా. ఇదిగోండి, బ్లౌజ్ మొత్తం కూడా ఎంత బాగుందో చూడండి. బోట్ నెక్ కానీ మామూలుగా షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ మాత్రం, సూపర్ ఉంటుంది. ఇంత సీక్వెన్స్ వర్క్ వచ్చి ఈ బ్లౌజు మీకు మేము ఇస్తున్న కాస్ట్ చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారు కదా ఎంత బాగుందో, ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ పెరల్ వర్క్ వచ్చేసి మేము మీకు ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ ఓన్లీ 899 అండి. Only 899 free shipping. AP Telangana ఎక్కడికైనా వితిన్ 2 డేస్లో మీకు కొరియర్ ఇచ్చేస్తాము. ఇంత మంచి sarees వదులుకోకండి, ఇంత రీజనబుల్ కాస్ట్లో ఎవ్వరు ఇవ్వరు. ఓన్లీ హ్యాండ్స్కి వర్క్ వచ్చినాయి, సెకండ్సే అమ్ముతున్నారు.
డ్యామేజెస్, మిస్ప్రింట్స్ మామూలు శారీసే 500, 600 ఉంటున్నాయి. ఇంత చీప్గా, ఇంత తక్కువ కాస్ట్లో మా వ్యూయర్స్ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం మేము మీకు ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి 899. మీరు ఏ ఛానల్తో కంపారిజన్ చేసుకున్న ఈ కాస్ట్ మీకు ఇవ్వరండి. ఇంత స్టన్నింగ్ కాస్ట్ కన్ఫామ్గా చెప్తున్నాను, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. Only 899 free shipping. AP, Telangana ఎక్కడికైనా వితిన్ 2 డేస్లో కొరియర్ ఉంటుంది. దీని క్యాట్లాగ్ చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. అన్ని క్యాట్లాగ్ sarees ఎక్సలెంట్గా ఉంటాయి. sarees మాత్రం సూపర్ గుడ్ లుకింగ్ అండి, ఎక్సలెంట్. ఏ పార్టీకైనా ఏ ఫెస్టివల్కైనా ఈ శారీని కనుక మీరు డ్రాపింగ్ చేస్తే ఎంత బాగుందో అంటారు. ఎక్కడ తీసుకున్నారని మిమ్మల్ని అడుగుతారు. అంత బాగున్నాయి sarees మాత్రం, ఎక్సలెంట్గా ఉన్నాయండి. మిస్ కాకండి దయచేసి. సూపర్ ఉన్నాయి sarees. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది పర్పల్ కలర్ లైట్ షేడ్ కదా. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మంచి heavy quality original branded Jimmy Choo అండి. మన ఛానల్లో అసలుకి ఏ క్లాత్ అయినా ఏ ఫ్యాబ్రిక్ అయినా అంత బాగుంటాయి. Next colour sea green colour అండి. మంచి మంచి కలర్స్ అండి, సూపర్ ఉండే colours. Next ash colour, next pista green. మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా మెయిన్ కలర్స్. అందులో కూడా ఇది violet colour, next onion pink. ఈ 6 sarees కూడా ఇంత మంచి colours. Each one sari only 899 free shipping అండి. వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ కావాలో బుక్ చేసేసుకోండి. మనం లైవ్లో పెట్టాము, ఆల్రెడీ బుక్ అయిపోతున్నాయి sarees. మీరు మాత్రం లేట్ చేయకుండా ఎమ్మటే బుక్ చేసేసుకోండి. మీకు నచ్చిన కలర్ ఏది కావాలంటే అది టిక్ చేసేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. మన ఛానల్ నెంబర్ తెలుసు కదా, 8790733002. ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయండి ఈ నెంబర్కి. మీరు నార్మల్ కాల్ చేసినా వాట్సాప్ చేసినా మీకు వెంటనే రియాక్ట్ అవుతాము, ఓకేనా? మీకు రెస్పాన్స్ ఇస్తాము. ఓకే, మీకు బుక్ చేసుకున్న ఈవినింగే 7 కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాము. వితిన్ 2 డేస్లో మీకు కొరియర్ వచ్చేస్తుంది. అంటే సండేస్ కాకుండా అయితే 2 డేస్లో వచ్చేస్తుందండి. సండేస్ అయితే కనుక ఇంకో 1 డే ఎక్స్ట్రా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. మిస్ కాకండి sarees. Thanks to all. మన ఛానల్ని ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం ఎలాంటి వీడియోస్ పెడతామో మంచి మంచి ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks to all.